Vasanthavallari కి స్వాగతం. ఇవాల్టి Vasanthavallari లో యూట్యూబ్ వీక్షకులకు సుపరిచితురాలైన శ్రీమతి రమారావి రచించిన కథానిక ఏం తక్కువ వింటారు. దీనంగా ఉన్న వసుధ మొహం చూస్తే నాకు చాలా జాలేసింది. పాపం ఏడుపొక్కటే తక్కువ. నాకు బాధగానే ఉంది. వసుధ మా బాబాయి కూతురు. చిన్నప్పుడు మేం కలిసే పెరిగాం. వసు నాకంటే చిన్నదే, కానీ తనకి పెళ్లి ముందయింది. పిల్లలు కూడా మా వాడికంటే పెద్దవాళ్లు. ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. రెండోసారి పుట్టిన వాళ్ళు ట్విన్స్. పెద్దవాడు ఎంఎస్ చదివి యుఎస్లో ఉద్యోగంలో ఉన్నాడు. ట్విన్స్లో అబ్బాయి బెంగుళూరులో ఉద్యోగం, అమ్మాయి ఇక్కడే ఉద్యోగం. నిన్న మొన్నటిదాకా దాని పిల్లల ఉద్యోగాలు, సంపాదనలు, వాళ్ళు కొనే సామాన్లు, ఫ్లైట్స్లో ప్రయాణాలు అంటూ చంకలు గుద్దుకుంటూ కథలు కథలుగా చెప్పే వసుధ ఇప్పుడు ఏడుపు మొహంతో నా ఎదురుగా కూర్చుంది. బోలెడు సాగదీసి బలవంతం చేశాక కాస్త కాఫీ తాగి మెల్లిగా అసలు సంగతి చెప్పింది. ఏమందంటే, నా కూతురు సిరి ఎంత చెప్పినా వినదే, చిన్న చిన్న షార్ట్స్ వేసుకుని ఇంట్లో తిరుగుతుంది. మా కొలీగ్స్ అంతా ఇలాగే వేసుకుంటున్నారు అంటుంది. వాళ్ళు విడిగా ఉంటున్నారమ్మా, నువ్వు ఇంకా మాతోనే ఉన్నావు, నాన్న అన్నయ్యలు ఉంటారింట్లో, మావయ్య వాళ్ళు వచ్చిపోతూ ఉంటారు, బావుండదమ్మా, వాళ్ళేమైనా అనుకుంటారు అంటూ ఉంటానే. ఇలాంటి బట్టలు వేసుకోవద్దంటే వినదే. ఇప్పుడు కొత్తగా అదేదో అంటోంది. ఆ హీరోయిన్లా పౌటు చేయించుకుంటాను అంటోంది. సినిమా వాళ్ల వేషాలు మనకొద్దే తల్లి అంటే నేనేం తక్కువని, నెలకి 70,000 సంపాదిస్తున్నాను, వచ్చే ఏడాది ఆన్సైట్ యుఎస్ కూడా వెళ్తాను, అప్పుడు నా జీతం ఇంకా ఎక్కువవుతుంది అంటోంది. గట్టిగా ఏమైనా అంటే నా మొహం, నా జీతం, నా జీవితము మీకెందుకు, వాళ్ల కోసం వీళ్ల కోసం మీకోసము నా సరదాలు మార్చుకోవాలా అంటూ పోట్లాడుతుందే. ఇంట్లోంచి వెళ్ళిపోతానని బెదిరిస్తోంది కూడాను. పిల్ల మంచిదేనే, నిన్ననే నాకు 2 చీరలు కూడా తెచ్చింది. తెలివైందే, కానీ ఆఫీస్లో ఎవరినో చూసి ఈ గోలంతా మొదలెట్టింది. మా అత్తగారేమంటారు తెలుసా? ఈ పాటికి పెళ్లి చేసేయాల్సింది, ఇంకా ఇంట్లో పెట్టుకుని చిన్నపిల్లల వేషాలు వేయిస్తున్నారు, మీ పెంపకం ఇలా తగలడింది అంటూ నన్ను మా ఆయన్ని నానా తిట్లు తిడుతున్నారు. చదువు పూర్తయ్యాక ఓ 2 ఏళ్ళు ఉద్యోగం చేస్తే దానికి 4 తెలుస్తాయని ఆపితే అది కాస్త ఇలా తయారైంది అంటూ ముక్కు చీదింది వసుధ. కవర్లోంచి కూతురు తెచ్చిన చీరలు బయటికి తీసింది. బావున్నాయి, ఖరీదైనవే. నాకు అంతలో మెరుపులా ఒక ఐడియా వచ్చింది.
వసుధని పరిశీలనగా చూశాను. వసు నాకంటే చిన్నదే అని చెప్పానుగా, కానీ కాస్త శ్రద్ధ తక్కువ, ఓల్డ్ ఫ్యాషన్గా ఉంటుంది. పైగా అత్తగారు అదుపోటి. వెంటనే అడిగేశాను, ఏమే వసుధ, నే చెప్పినట్టు చేస్తావా అని. అందుకే కదే ఇంత దూరం వచ్చాను. సైకాలజీ చదివావు, నీకన్నీ తెలుసునని మా ఆయన కూడా మీ అక్కయ్యను అడుగు, ఆవిడేం చెప్తే అదే చేద్దాము అన్నారే. మా అత్తగారు కూడా ఒప్పుకున్నారులే. పెద్దాడు కూడా దానికి చెప్పలేక పెద్దమ్మను అడుగమ్మా అంటున్నాడు. ఇహ నీదే భారమమ్మా. నాకేదో ఆలోచన వచ్చిందని కనిపెట్టిన ఆనందంలో చెప్పింది వసుధ. వసుధ కారులోనే బయటికి బయలుదేరాం. బజార్లో పనయ్యాక వసుధని పంపేశాను. అది వెళ్ళగానే వాళ్ళ ఆయనకి అత్తగారికి ఫోన్ చేసి ఏం చెయ్యాలో నా ప్లాన్ అంతా చెప్పాను. నేనిల్లు చేరగానే మా వారు ఫోన్ చేసి, బెంగుళూరులో మీటింగు, నేను తెల్లవారుజామున వస్తాను, నా కోసం చూడకుండా నువ్వు తినేసి పడుకో అన్నారు. నా కొళ్ళు మండింది. కాస్త ముందు చెప్పకూడదు, హాయిగా వసునుండమనేదాన్ని అనుకున్నాను. టైము 4 అయ్యింది. గబగబా తయారై బండి తీసుకుని మెట్రో స్టేషన్ దారి పట్టాను. రాత్రి తిరిగి వెళ్లేందుకు వీలుగా నా బండి అక్కడ పెట్టేసి మెట్రోలో వసుధ ఇంటికి వెళ్ళిపోయాను. ఇంచుమించు నేను వసు ఒక్కసారే వాళ్ళిల్లు చేరాం. అబ్బా, thanks to metro. మా మరిది కూడా ఆఫీసు నుండి వచ్చేశారు. బాగా చీకటి పడ్డాక సిరి బయట నుండి వచ్చింది. నన్ను చూడగానే గట్టిగా పట్టుకుని, హాయ్ పెద్దమ్మా, బిగ్ డాడీ ఎలా ఉన్నారు, చిన్ను కాలేజీలో బాగా సెటిల్ అయ్యాడా అంటూ పలకరించింది. అది పూర్తిగా లోపలికి రాకముందే మధ్యాహ్నం మేం కొన్న డ్రెస్సు వేసుకుని వసుధ గదిలోంచి బయటకొచ్చింది. లేటెస్ట్ ఫ్యాషన్ లెగ్గింగ్ మీద షార్ట్ కుర్తీ వేసుకుని, సన్నగా మెలికలు తిరిగిపోయే జడ బదులు పోనీటైల్ వేసుకుని, ముందు జుట్టుని కొద్దిగా మొహం మీద పడేలా వేసుకుని, తీరుగా చేయించిన కనుబొమలతో ఉన్న వాళ్ళ అమ్మని చూసి నిర్ఘాంతపోయింది సిరి. కాస్త తెప్పరిల్లి, అమ్మా ఏమిటిలా తయారయ్యావు, నానమ్మ చూస్తే అంది. ఆ చూస్తే చూడ్ని, ఇంతకీ నా డ్రెస్ బావుందా లేదా అచ్చెప్పు ముందు అంది వసుధ. మొహం కాస్త కూడా వెలగలేదు కూతురుకి. మమ్మీ నువ్వు పెద్దదానివి, పైగా ఇప్పుడే కదా వేసుకుంటున్నావు. ఏదో కొత్త కొత్తగా ఉంది, అంత బాలేదు మమ్మీ. ఆ జుట్టేమిటి అలా చేయించుకున్నావు? కాస్త కూడా బాలేదు ఈ హెయిర్ స్టైల్ నీకు. నాన్న పట్టు చీర కొనుక్కోమనిచ్చిన డబ్బులన్నీ ఇలా తగలేశావా అంటూ గయ్యిమంది సిరి. వసుధ కూడా ఏమీ తగ్గలేదు. నా ఇష్టం, నా జీవితం, నా మొగుడు నన్ను వాడుకోమనిచ్చిన డబ్బులు. అయినా పెద్దమ్మా అని రాగానే కావులించుకున్నావే, అది వేసుకోలేదా చూడీదారు? అది నాకంటే పెద్దది. ఎప్పుడైనా జడ వేసుకోవడం చూసావా? ఎంచక్క ప్యాంట్లు చొక్కాలు వేసుకునే తిరుగుతుంది.
ఏ, నేనేం తక్కువా అంది వసుధ. నేను వినపడనట్టుగా వసుధ అత్తగారితో మాట్లాడుతూ కూర్చున్నాను. అమ్మా, అర్థం చేసుకో, పెద్దమ్మ స్లిమ్గా ఉంటుంది, నువ్వేమో లడ్డూలా ఉన్నావు. పెద్దమ్మ ఎప్పుడూ అలాగే ఉంటుంది, నీకేమో అస్సలు అలవాట్లేదు, అందుకని ఆడ్గా ఉన్నావు అని చెప్తున్నాను అంది సిరి. ఇంతలో వాళ్ళ నాన్నమ్మ అందుకొని, ఏముందే, ఏ జిమ్ములోనో యోగాలోనో చేరితే సరి, ఎంచక్కా నెల తిరిగేసరికి సన్నబడిపోతుంది, వేసుకోనివ్వవే పాపం. పై ఇంట్లో పంజాబీ ఆవిడ ఇంతకంటే లావు, ఆవిడ వేసుకోవటం లేదు. అయినా మీరంతా మీకు నచ్చినట్టు వేసుకోవట్లేదా అని, మీ అమ్మకి మాత్రం ఏమి తక్కువట అని దీర్ఘం తీసింది. సిరి వాళ్ళ నాన్న సహాయం కోసం చూసింది. కాని అతను ల్యాప్టాప్లోకే దీర్ఘంగా చూస్తూ, వసు, ఫ్లిప్కార్ట్లో చూడు, బోలెడు రకాల బట్టలు, ధరలు కూడా బాగా తక్కువే అంటూ వసుధని సెలక్షన్కి పిలిచాడు. సిరి ధుమధుమలాడుతూ లోపలికి వెళ్ళింది. మేమంతా శబ్దం రాకుండా బాగానే నవ్వుకున్నాం. ఇంకో గంట కూర్చుని నేను ఇంటికొచ్చేశాను. ఓ వారం రోజుల తర్వాత వసుధ ఫోన్ చేసి, ఒసేయ్, సిరిలో కొంత మార్పొచ్చిందే, తన షార్ట్స్ అన్నీ తీసుకెళ్ళి <laughs> 7th చదువుతున్న వాళ్ళ బాబాయ్ కూతురికి ఇచ్చేసిందే. తను మొహానికి అవేవో చేయించుకునే ప్రయత్నం చేస్తే వాళ్ళ అమ్మ కూడా తయారవుతుందని భయపడింది కాబోలు, మళ్ళీ పౌట్ పేరు కూడా ఎత్తలేదు. వసుధ గొంతులో సంతోషం విని హమ్మయ్య అనుకున్నాను నేను. Vasanthavallariలో యూట్యూబ్ వీక్షకులకు సుపరిచితురాలైన శ్రీమతి రమారావి గారు రచించిన కథానిక ఏం తక్కువ విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ Vasanthalakshmi Ayyagari సెలవు మరి. Thank you.